అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. ఆ రెండు పత్రికలు నడుపుతున్న ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అంటానికి ఈరోజు రాసినటువంటి కథనాలు కూడా ఒక నిదర్శనం. వాళ్ళు ఏది కథనం రాస్తే చంద్రబాబు నాయుడు గారు దాని మీదే మాట్లాడతాడు. సో ఎలాంటి కథనాలను ఈరోజు రాశారో ఒకసారి చూద్దాం. వైసీపీ అభ్యర్థులకు లిక్కర్ కిక్కు, ఓట్లాటకు కోట్లు, నలభై మూడు అసెంబ్లీ నాలుగు ఎంపీ స్థానాలకు వందల కోట్లు డబ్బు తరలింపు రూట్ కనుక్కున్న సిట్టు, ఎనిమిది మంది పాత్రపై సాంకేతిక ఆధారాల సేకరణ, రాజకసిరెడ్డి ఆదేశాలు. రాజకేసిరెడ్డి ఈ రోజు ఇటు కసిరెడ్డి కసిరెడ్డి అంటాడు, అంత కసి ఉంది ఆంధ్రజ్యోతికి. ఇతరుల ఆచరణ, హెడ్ కుమారుడు నుంచి రాజుతోడు అల్లుడు దాకా కేసు నమోదు కాగానే ఒక్కొక్కరు విదేశాలకు జంప్. పది రోజుల క్రిందే దుబాయ్కి వెళ్ళిన ప్రద్యుమ్న కేంద్ర సహకారంతో వారిని రప్పించే ప్రయత్నాలు అని చెప్పి ఇది ఒక వార్త. ప్రతిరోజు ఈ లెక్కల మీద రోజుకు ఒక కట్టు కదులుతారు. ఒకరోజు అంతా రాజకేశ్ రెడ్డి, ఓ రోజు అంతా బాలాజీ గోవిందప్ప, ఇంకో రోజు ఓఎస్టీ కృష్ణమోహన్ రెడ్డి, ఇంకో రోజు ఏదైతే ధనంజయ రెడ్డి, ఇంకో రోజు మిథున్ రెడ్డి గారి పేరు, ఇంకొక రోజు ఎప్పుడేమో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఓ మొన్నే మీరు చెప్పారు ఏమన్నా అంతా బంగారం కొన్నారని రాశారు, బంగారం కొనేశారు మొత్తం అని. తర్వాత ఏమన్నారు, రియల్ ఎస్టేట్లో పెట్టామన్నారు, బంకర్లో పెట్టామన్నారు, విదేశాలకు తరలించారన్నారు, షెల్ కంపెనీలో పెట్టారన్నారు. ఇప్పుడంటే ఎలక్షన్కి డబ్బులు పంచారంట, ఏదో లెక్కర డబ్బులు. కనీసం వార్త రాసేటప్పుడు చూసుకోవాలి కదా, రోజు ఏం రాస్తున్నామో చూసుకొని దానికి కథ కథ ఇంకొక రకంగా అల్లాలి. కానీ కొత్త కథ అల్లితే మరి పాత కథలు ఏమవుతాయి చూసుకోవాలి కదా. బూత్ కిట్టు రాసేటప్పుడు ఒక కమీడియన్ పొలిటికల్గా నిజంగా ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారికి అవసరమైతే అప్పుడు ఏమన్నా తీసుకొని వస్తారు. ఎవరు? షర్మిల. ఏమో స్టేట్మెంట్, ఆలీబాబా నలభై దొంగల మాదిరిగా జగన్ తీరంట. ఆ దొంగతనం చేసిన తానే దొంగ ఒప్పుకుంటాడా? ఆ ఫోన్ ట్యాపింగ్ ద్వారా నాపై నిఘా పెట్టారు, ఇది నా వ్యక్తిగత స్వేచ్ఛను ఉల్లంఘించడమే. ట్యాప్ అయిన నా ఆడియో వైవీ దగ్గర ఉంది, ఆయన మా ఇంట్లో దాన్ని నాకు వినిపించారు. సత్తెనపల్లి పర్యటనలో ఇద్దరు మృతికి బాధ్యులు ఎవరు? మోడీ దత్తపుత్రుడా అన్న జగన్ బలప్రదర్శన అడ్డుకోవట్లేదు. ప్రతిపక్ష హోదా దక్కని వైసీపీ వారికి ఆంక్షలు వర్తించవా? బీజేపీతో వైసీపీకి అక్రమ పొత్తు. కమీడియన్ అన్నకి ఏమంటారు చెప్పండి? కానీ రాజశేఖర రెడ్డి గారి పరువు ఆల్రెడీ తీసేసాను. రాజశేఖర రెడ్డి గారి కూతురుగా చెప్పుకోవాలంటేనే సిగ్గుపడుతున్నారు ఈరోజు రాజశేఖర రెడ్డి గారి అభిమానులు. ఎందుకంటే నువ్వు చంద్రబాబు నాయుడు డైరెక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడానికి చంద్రబాబు నాయుడు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వస్తావు. చాలా దారుణం షర్మిల గారు. ఎందుకంటే మీరు మాట్లాడేది ఏ బీజేపీతో పొత్తు అంట వైసీపీతో, అందుకని మిమ్మల్ని అంది. మిమ్మల్ని కమీడియన్ అని ఎందుకు అంటున్నాం? ఇలాంటి కామెడీలు చేయొద్దు మీరు. సీరియస్గా రాజకీయాలు నడుస్తున్నప్పుడు మధ్యలో వచ్చే వాళ్ళని ఏమంటారు? కమీడియనే అంటారు. సో ఇలాంటి కామెడీలు దయచేసి చేయమాకండి. ఫోన్ ట్యాపింగ్కి జగన్ గారికి ఏం సంబంధం? పక్క రాష్ట్రంలో నిజంగా ఫోన్ ట్యాపింగ్ జరిగితే దానికి జగన్ గారికి ఏం సంబంధం? జగన్ గారు ఏమన్నా రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నాడా? అయినా మీకు మీరు నిజంగా చేయాలనుకుంటే మేమే చేస్తాం కదా డైరెక్ట్గా. మరి పక్క రాష్ట్రాలకు చెప్పడం దేనికి? కనీసం కొద్దిగా కొద్దిగా ఆలోచించి మాట్లాడండి. ఏదో వారంలో పది రోజులు ఓ రోజు బయటకు వచ్చి ఇద్దరు చనిపోతే జగన్ గారి కారణం దానికి. ఎలా చనిపోయారు వాళ్ళు? ఒక అతను హార్ట్ స్ట్రోక్తో చనిపోయాడు, అందుకే జగన్ గారి కారణమా? ఇంకొక అతను వేరే వెహికల్ ఏదో గుద్ది చనిపోయాడు, దానికి జగన్మోహన్ రెడ్డి గారి కారణమా?
తెలుగుదేశం స్క్రిప్ట్ని చదవటం కొంచెం మానితే కనీసం కొంచెం మిమ్మల్ని గౌరవాన్ని ఇస్తాం. లేదంటే ఇంకా గౌరవం ఆల్రెడీ మీ మీకు ఉన్న గౌరవాన్ని మీరే పోగొట్టుకున్నారు, ఇంకా దిగజారొద్దని మాత్రం దయచేసి చెప్తా ఉన్నాం. విజయవాడ శ్రీకాళహస్తి ఆలయాలకు కల్తీ నెయ్యి, రాష్ట్రంలో సరఫరా చేయించిన బోలేబాబా డైరీ, ఏసీబీ కోర్టులో ఏపీపీ వాదనలు. శ్రీవారి లడ్డు ప్రసాదంలో తయారీకి కల్తీ నెయ్యి సరఫరా చేసిన ఘటనపై సిట్ చేస్తున్న విచారణలో విస్మ విస్మయపరిచే వాస్తవాలు వెలుగులోకి వచ్చాయంట. ఇదే రాష్ట్రంలో మొత్తం అన్ని టెంపుల్కి ఏది విజయవాడ దుర్గమ్మ, శ్రీశైలం, శ్రీకాళహస్తి, కాణిపాకం, ద్వారకా తిరుమల వంటి పుణ్యక్షేత్రాల్లో బోలేబాబా సంస్థనే పరోక్షంగా నెయ్యిని సరఫరా చేయించినట్లు నిర్ధారణకు వచ్చారంట. సుగంధ ఆయిల్స్, పామోలియన్ విని పామాయిల్ అంటే పామోల్ వినియోగం. ఉత్తరాఖండ్లోని బోలేబాబా డైరీని రెండు వేల ఇరవై రెండులో తిరుమల తిరుపతి దేవస్థానం బ్లాక్ లిస్టులో పెట్టిన తర్వాత మాల్గంగా అనే డైరీని తెరపైకి తెచ్చింది. ఈ కంపెనీకి కమిషన్ చెల్లించి సుగంధ ఆయిల్స్, పామోలిన్ తయారు తదితర పదార్థాలతో తయారు చేసిన కల్తీ నెయ్యిని పరోక్షంగా బోలేబాబా డైరీని తిది తిరుమల తిరుపతి దేవస్థానానికి పంపిందనే వాదనల సందర్భంగా ఏపీపీ పేర్కొన్నారు. నేను సూటిగా అడుగుతున్నా, తిరుమల తిరుపతి లడ్డులో జంతువుల కొవ్వు కలిసిందని మొన్నటిదాకా చెప్పారు మీరు. జంతువుల కొవ్వు వేరు, కల్తీ నెయ్యి వేరు. కల్తీ అంటే పామాయిల్ అలాంటి కలిసిన దాన్ని అసలు వాడరు. ఎందుకంటే ఎప్పటికప్పుడు టెస్ట్ చేసి మూడు రకాల టెస్టులు జరుగుతాయి, ఆ టెస్టులో ఉంటేనే తీసుకుంటారు. కానీ మీరేం ఆరోపణలు చేస్తున్నారు ఇప్పుడు? జంతువుల కొవ్వు పోయింది, జంతువుల కొవ్వు, పందుల కొవ్వు, ఇష్టం వచ్చినట్టుగా ఇష్టం వచ్చినట్టుగా కొవ్వెక్కి మాట్లాడారు కదా మొన్నటిదాకా. ఇప్పుడు జంతువుల కొవ్వ, కల్తీ నెయ్యి, ఇది క్లారిటీ చెప్పండి. కల్తీ నెయ్యి వేరు, జంతువుల కొవ్వు వేరు. కానీ మీరు జంతువుల కొవ్వు అని మొన్నటిదాకా చెప్పారు, అది కూడా తిరుమల తిరుపతి దేవస్థానానికి అసలు ఎక్కడ కలవల. కానీ ఇప్పుడు మళ్ళీ రాష్ట్రంలో ఉన్న అన్ని దేవాలయాల్లో కల్తీ నెయ్యి వాడారని చెబుతున్నారు. అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారు ఈ రాష్ట్రాన్ని? ఈ రాష్ట్రంలో మతాల మధ్య చిచ్చు పెట్టాలనేటటువంటి ఒక ఆలోచనతో ఈ ప్రభుత్వం వెళ్తుందంటానికి ఇది నిదర్శనం కాదా? కల్తీ నెయ్యి అన్ని చోట్ల కలిస్తే మరి ఆ టెంపుల్స్ రన్ చేస్తున్నటువంటి వాళ్ళు, ఆ టెంపుల్స్కి సంబంధించినటువంటి ఈవోలు కానీ లేదంటే వాళ్ళందరూ మీద చర్యలు తీసుకోవాలి. కాబట్టి మీరు ఇప్పుడు ఉన్నారుగా ప్రభుత్వంలో వాళ్ళ అధికారులుగా. ఇప్పుడు ప్రభుత్వంలో కూడా అదే దేవస్థానాల్లో పనిచేసినటువంటి ఈవోలు శ్రీశైలం కావచ్చు, కాణిపాకం కావచ్చు, లేదంటే విజయవాడ దుర్గమ్మ టెంపుల్ కావచ్చు, మరి వాళ్ళందరూ ఉన్నారు కదా. మరి అందరూ కల్తీ నెయ్యి అలా తెలిసి కలిసి తెలిసి కల్తీ నెయ్యిని వాళ్ళు చేశారా? మరి వాళ్ళందరినీ విచారించండి ఇప్పుడు. సో ఈ రాష్ట్రంలో ఏదో ఒకటి రహస్య వార్త ఏదేదో జరిగిపోయిందని ఇక్కడ చూపించేసి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అది జరిగింది ఇది జరిగిందని చెప్పి ఇంకా జనాల మెదడులోకి విషాన్ని ఎక్కించాలి. ఎందుకంటే మనం విషాన్ని ఎక్కించారు, గెలిచారు, మళ్ళీ దాన్నే నమ్ముకున్నారు. సో జంతువుల కొవ్వు కలవల, కల్తీ నెయ్యి అనేది ఒకవేళ కలిస్తే దాన్ని వాడరు. సో తిరుమల తిరుపతి దేవస్థానం కానీ ఇలా మిగిలిన ఏ దేవస్థానాలైనా చాలా పవిత్రంగా, సో దేవుడు అలాంటి కల్తీని ఎలా చేయడం అన్నటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి ఏదైతే ఉన్నటువంటి ప్రజలు కూడా అని చెప్తా ఉన్నారు. ఈరోజు ప్రధానంగా చూస్తే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు సుదీర్ఘంగా రెండు గంటల పాటు ప్రెస్ మీట్ పెట్టి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ ఏడాదిలో ఈ కూటమి ప్రభుత్వం చేసినటువంటి దమనకాండ ఏ విధంగా ఒక్కొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేల మీద కేసులు పెట్టి వేధిస్తూ ఉందో, అదేవిధంగా హత్య హత్యలు జరుగుతున్నటువంటి తీరు, అత్యాచారాలు జరుగుతున్నటువంటి తీరు, ఈ ప్రభుత్వం ఒక్కటంటే ఒక్క సంక్షేమ పథకం ఇవ్వకుండా ఏ విధంగా లక్ష అరవై ఒక్క వేల కోట్లు అప్పులు చేసి దుబారా చేస్తుందో, ఇవన్నిటినీ రెండు గంటల పాటు సుదీర్ఘంగా ప్రెస్ మీట్ పెట్టి చెప్తే ఈ రెండు దినపత్రికలు దాని గురించి ఒక్క మొక్క వార్త లేకుండా నిన్న విలేకరులు అడిగినటువంటి ఒక దానికి సమాధానంగా జగన్మోహన్ రెడ్డి గారు మీ పర్యటనలో ఏదో రప్పా రప్పా అనేటటువంటి ఒక పోస్టర్ని పెట్టారు, ఏంటని అడిగితే ఎవరు పెట్టారబ్బా, ఏం పోస్టర్ అబ్బా అది, అదేదో సినిమాలో డైలాగ్ లాగా ఉంది కదా, ఏ సినిమాలో డైలాగ్ అంటే అక్కడ విలేకరి అది పుష్ప సినిమాలో డైలాగ్ అని చెప్తే, ఏమయ్యా సినిమాలో డైలాగులు పెడితే కూడా దాని గురించి కూడా డిస్కషన్ ఏంటి అని చెప్తే, ఇంకొకళ్ళు అతను తెలుగుదేశం కార్యకర్త అని చెప్తే, అంటే తెలుగుదేశం కార్యకర్తలు వాళ్ళే పంపించారా అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం, లేదు సరే తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఒకవేళ నిజంగా వచ్చాడంటే మరి ఆ తెలుగుదేశం వాళ్ళు కూడా ఈ కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకంగా ఉన్నారని చెప్పి మనం భావించాలి కదా అని చెప్తే, దాని మీద చంద్రబాబు నాయుడు గారు వచ్చి ప్రెస్ మీట్. సిగ్గుండాలి చంద్రబాబు నాయుడు గారు, అసలు మీరు మాట్లాడే మాటలు చూస్తే హత్యలు చేయొచ్చు అని చెప్తున్నారా అని హెడ్డింగ్ పెట్టారు. జగన్ ఏం నేర్పుతున్నారు, రాష్ట్రానికి పెట్టుబడి రాకూడదు అనేది ఆయన ఆలోచన, అందుకే రెచ్చగొడుతున్నారు, హింసను ప్రేరేపిస్తున్నారు, గంజాయి బెట్టింగ్ మ్యాచ్లకు పరామర్శలు, విగ్రహాల, ఆ దేశంలో ఏ రాజకీయ నేత అయినా పోయి నరకండ్రా అని రెచ్చగొడతారా, జగన్పై నిప్పులు చెరిగిన చంద్రబాబు, తెదాపా వారిని నరుకుతా అన్నారంటే మంచిదే కదా అని జగన్మోహన్ రెడ్డి గారు అన్నారని, ఆ సినిమాలో లాగా బయట చంపేస్తారా, రప్ప రప్ప నరుకుతా అనడం సినిమా డైలాగ్ అట, అందులో తప్పేముందని జగన్ అంటున్నారు, ఇలాంటి మానసిక స్థితి ఉన్నవారితో ముప్పు అని చంద్రబాబు నాయుడు గారు నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడినటువంటి మాటలు. కొట్టండి, నరకండి, చంపండి, వారే డిక్లేర్, వారు డిక్లేర్ వంటి నినాదాలను సమాజం అంగీకరించదు అని చంద్రబాబు నాయుడు గారు నీతి వాక్యాలు చెప్తా కొన్ని నిన్న చెప్పినటువంటి మాటల గురించి వాళ్ళు పెద్ద హెడ్డింగ్ వేసి అతను వైసీపీ అభిమాని అరెస్ట్ అని రాశారు. అతను తెలుగుదేశం ప్రాథమిక సభ్యత్వం ఉంటే వైసీపీ అభిమాని అంట. అంటే ఒకటి మీరన్నా తప్పుడు ప్రాథమిక సభ్యత్వాలు చేసి ఉండాలి లెక్క కోసం, రెండు అతను వైఎస్ఆర్సీపీ కాదు తెలుగుదేశం సభ్యత్వం ఉన్నది క్లియర్గా ఏదైతే నిన్న సోషల్ మీడియా మొత్తం అదే చూపించారు తెలుగుదేశం అభిమాని అనేది. వాళ్ళ తండ్రి తల్లిదండ్రులు కూడా చెప్తున్నారు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన. అంటే జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో తెలుగుదేశం వాళ్ళు పంపించి ఇదిగోండి ఇలాంటి ప్లకార్డులు బట్టి ఇక్కడ ఏదో చేయాలి, ఒక అలజడి సృష్టించాలనేటువంటి ప్రయత్నం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నెగిటివ్గా చిత్రీకరించాలనే ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేశారు, వాళ్ళ పార్టీ చేసిందనేది ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు చెప్తారు హత్యలు చేసేవాళ్ళు ఆ హత్యల్ని ప్రోత్సహిస్తారా, అసలు ఈ రాష్ట్రంలో మీరు అధికారంలోకి వచ్చినాక మూడు వందల తొంభై హత్యలు జరిగినాయి, మరి ముఖ్యమంత్రిగా ఉంది మీరే కదా, ఆ రోజుకు ఒక అత్యాచారం జరుగుతుంది, మరి దీని మీద మీరు సమాధానం చెప్పాలి కదా, మీరు నీతి వాక్యాలు చెప్తున్నారు కదా. నిన్న కూడా విలేకరులు అడుగుతున్నటువంటి దాంట్లో మీరు గడప గడపకి వెళ్తా అంటున్నారు కదా మీ ఎమ్మెల్యేలు, మరి వైఎస్ఆర్సీపీ వాళ్ళు మేనిఫెస్టో ఇవ్వలేదు, మేనిఫెస్టో సంబంధించినటువంటి దాంట్లో వాళ్ళు అమలు చేయలేదు కాబట్టి మేము అది నిలదీయండి అని చెప్పి జగన్ గారు అన్నారంటే తాట తీస్తా అంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఒక ముఖ్యమంత్రి తాట తీస్తా అంటున్నాడు, అదే ముఖ్యమంత్రి భూస్థాపితం చేస్తా జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నాడు. ఇదే పోలీసుల్ని ఉద్దేశించి వరే కొట్టండ్రా నరకండేసేయండి అని చెప్పి ఇదే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి మాటలు, వాళ్ళ ఎం వాళ్ళ ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నటువంటి మాటలు, ఇదే జేసీ ప్రభాకర్ రెడ్డి నరకండి, తన్నండి, కొట్టండి వైసీపీ వాళ్ళని చెప్పి ఇవన్నీ మీరు మాట్లాడుతూ ఇలాంటి సుభాషితాలన్నీ మీరు మాట్లాడి జగన్ గారు ఎక్కడన్నా నరకండి అన్నాడా? జగన్ గారు ఎక్కడన్నా చంపేయండి అన్నాడా? జగన్ గారు ఎవడన్నా తోలు తీయమన్నాడా? జగన్ గారు ఎవరిదన్నా తిత్తి తీస్తామని చెప్పాడా? జగన్ గారు చెప్పులు తీసుకొని తంతా నా డాషుల్లారా, పీకలు విసిగి చంపేస్తా నా డాషుల్లారా అన్నాడా? ఇలాంటివన్నీ మీ కూటమి నాయకులు అంటూ ఈరోజు మళ్ళీ ఉల్టా చూడండి ఈ పత్రికల్లో. ఈ పత్రికలు శాసిస్తున్న ఈరోజు రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు దమ్మి ముఖ్యమంత్రి. ఈ పత్రికల్లో ఈ రెండు ఆ టీవీ ఛానల్ ఏదైతే ఉన్నాయో వాళ్ళు చెప్పిందే వార్త, వాళ్ళు ఏది చెప్తే అదే న్యూస్. దాన్నే చంద్రబాబు నాయుడు గారు గుడ్డిగా ఏదైతే గుడ్డిగా వెళ్ళి ఫాలో అయ్యి దాని మీదే మాట్లాడతాడు. అంటే ఈరోజు ఆ రాష్ట్రాన్ని నడుపుతుంది, ఇది ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నడుపుతుంది ఆ రెండు దినపత్రికలే. సో ఆ రెండు దినపత్రికలు పోతే ఈ రాష్ట్రానికి పట్టినటువంటి పీడ విరగడైద్ది అన్నటువంటి విషయం గుర్తుపెట్టుకోవాలి.